హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to our channel. రేపు మా పాపకి నేమింగ్ సెరమనీ ఉంది, అందువల్ల వీడియో రాకపోవచ్చు. సో రేపు ఒక్కరోజుకి ఎక్స్క్యూజ్ చేయండి. ఈరోజు మన స్టోరీ ఆ గగనమే ఈ ధరణి పార్ట్ 9. బైక్ స్టార్ట్ చేసి బైక్ని రోడ్ మీద పరుగులు పెట్టిస్తున్న గగన్ మనసు మాత్రం కాలేజ్ ఆడిటోరియంలోనే ఉండిపోయింది. ఇంటికి వచ్చి హెల్మెట్ తీస్తూ కూడా అతని పెదవులపై ఒకే మాట, ఏంజెల్ అని. గగన్ వెనుక ఇంట్లోకి నడుస్తున్న భువన్ గగన్ని చూసి నవ్వుతూ ఉన్నాడు. అన్నయ్య, నువ్వు లవ్లో పడిపోయావు, ఇది లవ్ మొదటి స్టేజ్ అన్నాడు. ఏదో పిచ్చి పిచ్చిగా మాట్లాడుకురా అన్నాడు గగన్. కానీ అతని కళ్ళలో మాత్రం వెలుగు దాచుకోలేకపోయాడు. మరుసటి రోజు కాలేజ్కి వెళ్తున్నప్పుడు గగన్ కళ్ళంతా ఒకరినే వెతికాయి. క్యాంటీన్ దగ్గర, లైబ్రరీ కారిడార్లో, క్లాస్ రూమ్స్ బయట ఎక్కడా ఆమె కనిపించలేదు. ఏం వెతుకుతున్నావురా అన్నాడు ఆనంద్. ఏమీ లేదురా అని చెప్పినా క్యాంటీన్ బయట నిలబడి ఉన్న అతని చూపు మాత్రం గేటు వైపే ఉంది. అప్పుడే తెల్లని చుడీదార్లో, చేతిలో పుస్తకాలతో, జడలో జాస్మిన్ పువ్వులు పెట్టుకుని నడుస్తూ వస్తున్న ధరణి కనిపించింది. గగన్ గుండె ఒక్కసారిగా బీట్ మిస్ అయింది. ఆమె దగ్గరికి రాగానే అతన్ని చూసి చిన్నగా నవ్వి హాయ్ సీనియర్ అంది. హాయ్ అని గగన్ కూడా నవ్వాడు. నువ్వు ఫ్రెషర్ కదా అనుమానంగా అడిగాడు గగన్. అవును, BBA first year. నా పేరు ధరణి. గగన్ నా పేరు అన్నాడు గగన్. తెలుసు, మొత్తం కాలేజీకి తెలుసు మీ పేరు అంది నవ్వుతూ. ఆ మాటకి అతను కాస్త సిగ్గుపడ్డాడు. కాఫీ అని గగన్ అడగగానే ధరణి కాసేపు ఆలోచించి సీనియర్ ట్రీట్ ఇస్తే ఓకే అంది.
తన కాఫీలో షుగర్ తక్కువైందని ధరణి షుగర్ ప్యాకెట్స్ కోసం పక్కకి వెళ్ళగానే ఆమె ఎంగిలి కాఫీని అతను సిప్ చేశాడు. అలా మొదలైంది వాళ్ళ మధ్య ఫ్రెండ్షిప్. రోజులు గడిచాయి. క్యాంటీన్లో కాఫీలు, లైబ్రరీలో గ్రూప్ స్టడీస్, ఫెస్ట్ ప్రాక్టీస్లు, ఎక్కడైనా గగన్ ధరణి జంటగా కనిపించేవారు. ధరణి అమాయకంగా నవ్వితే గగన్ కళ్ళలో వెలుగు పుట్టేది. గగన్ జోక్స్ చెబితే ధరణి పొట్ట చెక్కలయ్యేలా నవ్వేది. వాళ్ళిద్దరి జంటకి ఆ కాలేజ్ అంతా ఫ్యాన్స్, ఒక్కరు తప్ప. ఒకరోజు రెయిన్ పడుతున్నప్పుడు కాలేజ్ కారిడార్లో గగన్ ధరణి ఇద్దరూ ఇరుక్కుపోయారు. నిన్నొకటి అడగొచ్చా అంది ధరణి. అడుగు. నువ్వు అందరికీ హ్యాండ్సమ్ హీరో, డ్యాన్స్ స్టార్, అయినా నాకు మాత్రం సింపుల్ ఫ్రెండ్లా ఎందుకు కనిపిస్తావు? గగన్ నవ్వాడు. ఫ్రెండ్ మాత్రమేనా, ఇంకేమీ కానా నేను నీకు అన్నాడు ఆమె కళ్ళలోకి సూటిగా చూస్తూ. ఆ మాట ధరణి మనసులోకి నేరుగా దూసుకెళ్ళింది. చిరు సిగ్గుతో తలదించుకొని చిన్నగా నవ్వి I love you అంది చిన్నగా. ఆ మాట విన్న క్షణం గగన్ గుండె గట్టిగా కొట్టుకుంది. వర్షపు చినుకులు కారిడార్ సిమెంట్ మీద పడుతున్న శబ్దం మధ్యలో కూడా అతనికి స్పష్టంగా వినిపించింది I love you అని. ఏమన్నావు అని అడిగాడు గగన్. కానీ అతని పెదవులపై అప్పటికే చిరునవ్వు వచ్చి చేరింది. ధరణి కళ్ళెత్తి గగన్ వైపు చూసి ఈసారి కాస్త ధైర్యంగా I love you Gagan అంది. ఒక్క క్షణం అతను ఏం మాట్లాడలేకపోయాడు. తర్వాత మెల్లగా ఆమెకు మరికొంచెం దగ్గరగా వచ్చి నేను కూడా చాలా రోజులుగా చెప్పాలనుకుంటున్న మాట అదే అన్నాడు. ధరణి కళ్ళల్లో ఆనందం. అయితే ఎందుకు ఆలస్యం చేశావు? నీ నుంచి వినాలని అనిపించింది అన్నాడు అల్లరి నవ్వుతో.
ఆమె అతని భుజం మీద తేలికగా కొట్టి, చాలా ఓవర్ సీనియర్ మీరు అంది. అలా వాళ్ళ ప్రేమ మొదలైంది. ధరణి బర్త్డే రోజు గగన్ ఒక చిన్న సర్ప్రైజ్ ప్లాన్ చేశాడు. కాలేజ్ టెర్రస్ మీద కొవ్వొత్తులతో హ్యాపీ బర్త్డే ధరణి అని రాసి ఆమెకి ఒక చిన్న ప్లాటినం చైన్ గిఫ్ట్గా ఇచ్చాడు. ఇది చాలా ఖరీదై ఉంటుంది అంది ధరణి. నీ నవ్వు కంటే ఖరీదైనది ఏమీ లేదు అన్నాడు గగన్. ఆ క్షణంలో ధరణి కళ్ళల్లో ప్రేమ స్పష్టంగా కనిపించింది. ప్రతి ప్రేమ కథలో ఒక మలుపు ఉంటుంది. గగన్ ధరణి కథలో మలుపు పేరు ఆనంద్. ఒకరోజు క్యాంటీన్లో గగన్, ఆనంద్, భువన్ ఇంకొంతమంది ఫ్రెండ్స్ కలిసి జోక్స్ మాట్లాడుతుండగా, గగన్ లాంటి స్టార్ని ఎవరైనా తిరస్కరించగలరా అన్నాడు ఆనంద్. ఎవరూ చేయలేరు, మా అన్నయ్య సూపర్ స్టార్ అన్నాడు భువన్ నవ్వుతూ. అప్పుడు ఆనంద్ సడన్గా, ఒకవేళ ధరణి నిన్ను నిజంగా ప్రేమించకపోతే, కేవలం ఫేమ్ కోసం దగ్గరవుతుంటే అన్నాడు గగన్ వైపే చూస్తూ. ఆ మాట గగన్కి నచ్చలేదు. అలా ఎప్పుడూ అనకు అన్నాడు కోపంగా. అయితే ఒక బెట్ వేయి అన్నాడు ఆనంద్ కపటంగా నవ్వుతూ. ఏ బెట్? రేపు ధరణి ముందుకు వెళ్ళి నువ్వు ఇలా చెప్పు, నేను నిన్ను సీరియస్గా తీసుకోలేదు, ఫ్రెండ్స్తో బెట్ కోసం దగ్గరయ్యాను అని. ఆమె నిజంగా నిన్ను ప్రేమిస్తే నిన్ను వదలదు, లేదంటే వెళ్ళిపోతుంది. భువన్ వెంటనే అడ్డుకున్నాడు, అన్నయ్య పిచ్చి పని చేయకు అంటూ. కానీ గగన్ లోపల చిన్న అనుమానం మొలకెత్తింది. ధరణి నిజంగా నన్ను ఎంతగా ప్రేమిస్తుందో తెలుసుకోవాలి అనుకున్నాడు. ఆ అనుమానం అతని పెద్ద తప్పుకి కారణమైంది. మరుసటి రోజు కాలేజ్ గ్రౌండ్లో ఓ చిన్న సిమెంట్ దిమ్మెపై ధరణి, గగన్ కూర్చుని ఉన్నారు. ధరణి, ఒకటి చెప్పాలి అన్నాడు గగన్. ఏమైంది, సీరియస్గా ఉన్నావు? నేను నిన్ను ప్రేమిస్తున్నాను అన్నది అబద్ధం. నిజానికి ఫ్రెండ్స్తో వేసుకున్న ఒక బెట్ వల్ల నిన్ను ప్రేమించినట్టు నాటకం ఆడాను.
ఆ మాట విన్న క్షణం ధరణి ముఖం వెలుతురు కోల్పోయింది. ఏమంటున్నావు అంది బాధ నిండిన గొంతుతో. అవును, నీకు ప్రపోజ్ చేసింది కూడా అన్నాడు. ఆమె కళ్ళల్లో నీళ్లు చేరాయి. అంటే ఇన్ని రోజులు నువ్వు నటించావా? గగన్ ఒక్కసారి గిల్టీగా ఫీల్ అయ్యాడు. ధరణి అది జస్ట్ అని గగన్ ఏదో చెప్పబోతుంటే జస్ట్ బెట్ ఆమె గట్టిగా అడిగింది. ఆనంద్ ఇంకొంతమంది దూరంగా నిలబడి చూస్తున్నారు. ధరణి కళ్ళలో అవమానం, బాధ, కోపం అన్నీ కలిసిపోయాయి. నువ్వు నన్ను కాదు, నా ప్రేమని అవమానించావు గగన్ అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఆ రోజు తర్వాత ధరణి పూర్తిగా మారిపోయింది. కాలేజ్కి వచ్చిన గగన్ వైపు చూడలేదు. అతని మెసేజ్లకి, కాల్కి రిప్లై ఇవ్వలేదు. గగన్ నిజం చెప్పి ఆమెని కూల్ చేయాలి అనుకున్నాడు. కానీ ఆ అవకాశం ధరణి ఇవ్వలేదు. ఇది నీ వల్ల జరిగింది ఆనంద్ దగ్గరకు వెళ్ళి గట్టిగా అరిచాడు గగన్. నేనేం చేశాను? బెట్ నువ్వే అంగీకరించావు అన్నాడు ఆనంద్ నిర్లక్ష్యంగా. గగన్ తన తలని చేతులతో పట్టుకుని బాధపడుతూ ఉంటే ధరణి క్లాస్ రూమ్లోకి వెళ్తుండడం చూసి ఒకసారి ధరణిని ఆపి మాట్లాడడానికి ప్రయత్నించాడు. కానీ ఆమె ఆగకుండా వెళ్ళిపోయింది. ప్లీజ్ విను, నేను నిజంగా నిన్ను ప్రేమిస్తున్నాను వెనుక నుంచి గట్టిగా అరిచాడు గగన్. ధరణి నిర్లిప్తంగా నవ్వి, ప్రేమ కూడా బెట్లో భాగమా అంది. నేను చెప్పేది ఒక్కసారి విను ధరణి అన్నాడు గగన్. విన్నాను గగన్, నీ నోటితో నువ్వే అన్నావు కదా ఆనందతో అమ్మాయిని పడగొట్టడం నాకు ఈజీ అని అంది ధరణి. అది ఆనంద్ ముందు చెప్పిన మాట. అది ధరణికి ఎలా తెలిసింది? డైలమాలో పడిపోయాడు గగన్. గగన్ ఆనంద్తో చెప్పిన మాట ధరణికి ఎలా తెలిసింది అంటారు? మీరేమైనా గెస్ చేయగలరా? గెస్ చేస్తే కామెంట్ చేయండి. Thank you for watching. Keep smiling, keep listening.